ఓం నమో వెంకటేశాయ. చిన్నారులకు శుభాశీస్సులు. ఒక తప్పుకు శిక్ష వేయాలంటే ప్రేమతో వేయాలి, శాంతంగా వేయాలి. దాంతో ఆ తప్పు చేసిన వాళ్ళు ఒక పరివర్తన వస్తుంది. దోషిని కాదు, దోషాన్ని మాత్రమే ద్వేషించడం నేర్చుకోవాలని మహాత్మా గాంధీ గారు చెప్పారు. మహాత్మా గాంధీ గారు చిన్నతనంలో ఒక దొంగతనం చేసినప్పుడు చాలా మదనపడి తన తండ్రికి ఆ విషయం చెప్పలేక ఒక పేపర్లో ఆ విషయాన్ని రాసి వాళ్ళ తండ్రికి ఇచ్చారు. పాపం వాళ్ళ నాన్నగారు అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆయన ఆ పేపర్ తీసుకొని చూసి ఆ కాగితంలో ఉండి చదివారు. ఆయన కళ్ళ నుండి కన్నీటి చుక్కలు వచ్చాయి. ఒక్క నిమిషం ఆలోచించి తర్వాత కాగితాన్ని చింపివేసి తిరిగి పడుకున్నారు. తర్వాత మహాత్మా గాంధీ గారు కూడా ఏడ్చారు. ఎందుకంటే నాన్న కళ్ళ నుండి కన్నీరు చూసి మహాత్మా గాంధీ హృదయం ప్రక్షాళన అయిపోయింది. అప్పుడు మహాత్మా గాంధీలో ఒక చిన్న విషయం తెలిసింది. ఏమిటంటే, నాన్న నన్ను శిక్షించలేదు. నాన్న శిక్షించకుండా నాకు చెప్పాల్సిన విషయం చెప్పేశాడు. కన్నీళ్ళతోనే ఆయన విషయం చెప్పేశాడు. దీన్నే కదా అహింస అంటారు. ఎందుకంటే నాన్న శిక్షించుంటే అది హింస అంటారు. కానీ నాన్న బాధపడటం, ఆ కన్నీళ్లు చూసిన తర్వాత నాలో మార్పు వచ్చింది. కానీ అందువల్ల ఆయన అహింస రూపంలో నాలో మార్పు తీసుకొని వచ్చారు. అంటే అహింసకి దేనినైనా మార్చగలిగే శక్తి ఉంటుంది. ఆ శక్తి అసాధ్య ఆ శక్తికి అసాధ్యం అనేది ఏమీ లేదు. తర్వాత జీవితంలో గాంధీ మహాత్మునికి సత్యానికి, అహింసకి మారుపేరుగా ప్రపంచం ముందు ఆదర్శంగా నిలిచారు. ఆ విషయం మనకు తెలుసు. అలాగే బెంగళూరులో రామకృష్ణ మఠం ఒకటి ఉంది, ఆశ్రమం ఉంది. దానిలో ఒకప్పుడు అంటే అక్కడ ఒక మామిడికాయ చెట్టు ఉండేది. ఒకప్పుడు పిల్లలు అక్కడ వ్యక్తిత్వ వికాస క్లాసులకు వచ్చినప్పుడు అక్కడ ఎవరికి తెలియకుండా మామిడికాయలు దొంగతనంగా కోసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. ఇలా జరుగుతూ ఉండేది. ఆ మఠం యొక్క స్వామీజీకి విషయం తెలిసింది. ఒకసారి ఆ స్వామీజీ ఏం చేశారంటే, మంచి తీయగా ఉండే నిగనిగలాడే మామిడి పండ్లు తీసుకుని వచ్చి అందరి పిల్లలకి అవి పంచుకుంటూ వచ్చారు. పిల్లలందరినీ తినమన్నారు హాయిగా. ఆ పిల్లలంతా తినిన తర్వాత ఇంకెప్పుడు మామిడికాయలు కోయరుగా అని అన్నారు. అన్న వెంటనే పిల్లలకి అర్థమైపోయింది, అయ్యో మనం తప్పు చేసామని వాళ్ళు ఒక పశ్చాత్తాపం, పరివర్తన వెంటనే వచ్చేసాయి. మరో అద్భుతమైన సంఘటన, ఒక స్కూల్లో ఒక క్లాసులో ఒక దొంగతనం జరిగింది. వెంటనే ఉపాధ్యాయుడు అక్కడున్న పిల్లలందరినీ పిలుచుకొని వచ్చి, ఎవరైతే నిజాయితీగా తమ తప్పు ఒప్పుకుంటారో వాళ్ళ జీవితంలో చాలా ముందుకు వస్తారు. తప్పు చేయడం చాలామంది చేస్తారు, కానీ దాన్ని ఒప్పుకోవడంలో ఉంది గొప్పతనం అంతా అని అన్నారు. కానీ ఎవరు ముందుకు రాలేదు. తప్పు చేయడం ఒక ఎత్తైతే దాన్ని ఒప్పుకోకపోవడం వంద రెట్లు తప్పు. చెప్పండి ఎవరు చేశారని అన్నారు. అయినా పిల్లలు ఎవరూ మాట్లాడలేదు. నా మాట నమ్మండి పిల్లలు, తప్పు చేసిన వాళ్ళని నేనేమీ శిక్షించను, నిజం చెప్పండి. అయినా ఏమీ ఫలితం లేకుండా పోయింది. మీలో ఈ మాత్రం కూడా నిజాయితీని నేను నింపలేకపోయినంటే తప్పు నాదే అంటూ పక్కనే ఉన్న కర్రను తీసుకొని టీచరు తాను కొట్టుకోవడం మొదలుపెట్టాడు. అప్పుడు ఒక విద్యార్థి ముందుకు వచ్చి, నేనే తీశాను సార్ అన్నారు. చూసారా అసలు, అంటే విద్యార్థుల్లో మంచి మార్పు తేవడానికి టీచరు విద్యార్థుల్ని శిక్షించలేదు, తను తాను శిక్షించుకున్నాడు. తను శిక్షించుకోవడంగానే చూసిన వెంటనే ఆ పిల్లవాళ్ళు ఒక పశ్చాత్తాపం వచ్చి, ఒక పరివర్తన వచ్చి తన తప్పును తను ఒప్పుకున్నాడు.
అందువల్ల మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, శిక్షించాల్సిన అవసరం లేదు. వాళ్ళని ప్రేమతో, కరుణతో, శాంతితో మనం చెప్పాల్సింది చెప్తే వాళ్ళలో ఒక మార్పు అనేది తప్పకుండా వస్తుంది. అందువల్ల ఇంక నుంచి మనం దోషిని కాదు, దోషాన్ని మాత్రమే ద్వేషించడం నేర్చుకోవాలి. ఓం నమో వెంకటేశాయ.